నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTV. నేను మీ లాస్య. ఎస్, ఇప్పుడు ఎవ్రీ వన్ ఎవరు చూసినా talk of the town Y S Sharmila గారి కొడుకు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ గురించే మాట్లాడుతున్నారు. అందులోనూ అక్కడికి వచ్చిన ప్రముఖుల గురించి, సినీ ప్రముఖులు అలాగే రాజకీయ ప్రముఖుల గురించే మాట్లాడుతున్నారు. అందరికీ తెలిసిన విషయమే, ఇంకొక రెండు నెలల్లో మనకు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో వాడి వేడిగా జరుగుతున్నాయి. అసలు ఎలా జరుగుతున్నాయి ప్రచారాలు, టీడీపీ జనసేన పార్టీ కూటమి ఎలా ఉంది, పొత్తు పెట్టుకున్నారండి. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ప్రచారాలు చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇంకొక పక్క నుంచి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో మూడు పార్టీలు పోటాను పోటీగా పోటీ చేస్తున్న తరుణంలో రాజారెడ్డి ఎంగేజ్మెంట్ ఒక రకంగా big talk of the town అయింది. ఎందుకంటారా? సో ఎన్నో వీడియోస్ చూస్తుంటాం, ప్రతి ఒక్కటి మనము విశ్లేషణగా అనలిస్టులు అందరూ అనాలిసిస్ చేస్తూ ఉంటారు. ఎస్పెషలీ ఇది ఒక ఫ్యామిలీ ఫంక్షన్ అయినప్పటికీ కూడా రాజకీయ కోణం ఉంది కాబట్టి, ఇంకా త్వరలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, పైగా మూడు పార్టీలకి అస్సలు ఒక్కరంటే ఒకరికి పడదు కాబట్టి అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్న కొంత ఎగ్జైట్మెంట్, కొంత కుతూహలం అయితే అందరికీ ఉంటుంది. సో ఇక్కడ నేను ఇంకొక వీడియో అయితే తీసుకొచ్చేసాను. ముఖ్యంగా అందరికీ తెలిసిన విషయమే, వైఎస్ షర్మిల గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్తి తగాదాలు కావచ్చు, రాజకీయ పరంగా కొన్ని విభేదాలు ఉండడం అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఫ్యామిలీ ఫంక్షన్స్, రాజకీయాలకు అతీతంగా ఫ్యామిలీ ఫంక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారి మేనల్లుడు ఆయన ఎంగేజ్మెంట్ పార్టీకి రావాలని చెప్పి చెల్లెలుగా తను కోరుకుంది, ఒక అన్న బాధ్యతగా తను వచ్చాడు. అందరికంటే వీడియోలో అందరికంటే సంతోషంగా కనిపిస్తుంది వైఎస్ విజయమ్మ గారు. ఎందుకంటే కొడుకుని కూతుర్ని ఒక దగ్గర చూడడం అనేది ఆవిడకి ఎంతో ఆనందదాయకాన్ని ఇచ్చింది. బట్ ఈ వీడియో గురించి ఎస్పెషల్లీ మాట్లాడాలి అనుకుంటున్నాను. సో ఫస్ట్ మనము ఈ వీడియో గురించి చూసినట్లయితే స్టార్టింగ్లో ఇక్కడ జగన్ గారు ఉన్నారు. జగన్ గారు పిలుస్తూ ఉన్నారు అనిల్ గారిని, నా పక్కకు వచ్చి ఇలా ఫోటో దిగండి, మనము ఫోటో తీసుకుందాము అంటే. బట్ ఇక్కడ చూసినట్లయితే ఆయన ఎందుకో ఒకందుకు నిరాకరించినట్టు లేకపోతే కొంచెం ఇబ్బంది పడినట్టు కనిపిస్తుంది ఈ వీడియోలో. అండ్ వైఎస్ షర్మిల గారు కూడా ఆయన పక్కనే ఉన్నారు. సో ఎంత కాదన్నప్పటికీ అన్న మేనల్లుడి ఎంగేజ్మెంట్ కొరకు వచ్చారు సీఎం పదవిలో ఉండి, అండ్ విభేదాలన్నీ మర్చిపోయి సో ఇలా ఫోటోకి పిలిచినప్పుడు ఆయన కొద్దిపాటి నిరాకరణ చూపించినట్లయితుంది. బట్ వేరాస్ ఇక్కడ చూసినట్లయితే ఆయన డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చి ఫోటో తీసుకోవడం అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది అనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారిని చూసినంత ఆప్తులుగా సొంత అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడట్లేదు అండ్ బావగారిని చూడట్లేదు అన్న ఒక కాంట్రవర్సీ కంపారిజన్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు క్లియర్గా. సో మీరే ఇంకొకసారి ఈ వీడియోని చూడండి. సో ఎస్, ఇక్కడ చూసినట్లయితే ఎస్ ఫస్ట్ వీడియో స్టార్ట్ అవుతుంది. సో జగన్ గారు పిలుస్తున్నారు, బట్ యా షర్మిల గారు ఉన్నారు, బట్ వాళ్ళు అక్కడే స్టాప్ అయిపోయారు యాక్చువల్గా చెప్పాలంటే.
బట్ ఇక్కడ చూసినట్లయితే విజయమ్మ గారు మాత్రం చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. వేరేజ్ ఇక్కడ సో ఏంటి ఇప్పుడు అందరికీ ఏంటంటే చక్కగా ఫ్యామిలీ ఫంక్షన్స్కి అందరూ ప్రముఖులు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు. బట్ స్టిల్ ఏంటంటే కొంతమందిని ఎడమొహం పెడమొహంలానే చూశారు. అంటే జస్ట్ వచ్చారు, ఆయన మమ అనుకున్నట్టు మేనల్లుడి ఎంగేజ్మెంట్కి వచ్చాను అన్నట్టుగా మమ అనిపించుకున్నారు. వైఎస్ షర్మిల గారు కూడా పిలిచాను వచ్చారు అంతే అన్నట్టుగా ఎడమొహం పెడమొహంగా కనిపిస్తున్న ఈ వీడియోని చాలా వైరల్ అవుతుంది. అండ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారితో చాలా ప్రేమపూర్వకంగా ఉండడం మీరు చూస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ ఎన్నో మాటలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అనడము అండ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్లో పవన్ కళ్యాణ్ గారిని అనడం, ఇలా మాటల యుద్ధం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు తను వైఎస్ షర్మిల గారు రాజకీయ పరంగా కొంత విభేదాలు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాయి కనుకనే టీడీపీ అండ్ జనసేనతో కొంత స్నేహపూర్వకంగా ఉండడం మెలగడం మనం చూసాము. ఆ రోజు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ కూడా క్రిస్మస్ గిఫ్ట్ పంపించడం జరిగింది షర్మిల గారు. బట్ నిజంగానే ఇదంతా హై డ్రామానా లేకపోతే నిజంగానే వాళ్ళకి విభేదాలు ఉన్నాయా అంటే మాత్రం తెలియదు. ఎందుకంటే ఎంగేజ్మెంట్ పార్టీకి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వారి భార్య వైఎస్ భారతి గారు కూడా రావడం జరిగింది. బట్ వచ్చినప్పటికీ ఎలా అంటే కొంచెం ఆ ఎడమొహం పెడమొహంగా ఉన్నారు, ఏదో వచ్చాము ఫొటోస్ దిగాము అని తప్పితే అక్కడ ఏమంత మంచి ఇంటరాక్షన్ అయితే జరగట్లేదు అని అయితే మనకు క్లియర్ కట్గా వీడియోస్ చూస్తే తెలుస్తుంది. వేరాజ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారితో చక్కగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ చూసారా, హ్యాపీగా ఏదో నవ్వుకుంటూ అలా వెళ్ళిపోవడం కూడా జరిగిందంట. సో ఓవరాల్గా చూసినట్లయితే రాజకీయ పరంగా ఎన్ని విభేదాలు ఉన్నా సరే ఫ్యామిలీ ఫంక్షన్స్ కాబట్టి పర్సనల్గా ఎవరు ఎవరిని దూషించుకోకుండా చక్కగా వైఎస్ షర్మిల గారి కొడుకు అంటే వైఎస్ షర్మిల గారి తాత పేరే రాజారెడ్డి అన్నట్టుగా పేరు పెట్టారు కొడుకుకి, ఆయన ఎంగేజ్మెంట్ జరిగింది. సో అందరూ వచ్చి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. సో ఈ కంపారిజన్స్ అందరూ చేసుకుంటూ ఉన్నారు. బట్ నిజంగానే ఎడమొహం పెడమొహంగా ఉన్నారా అనేది మనం చాలామంది ఆ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడైతే కొంత అలా అనిపిస్తుంది. But still yeah Pawan Kalyan గారితో ఉన్నంత స్నేహపూర్వకంగా సొంత అన్నతో లేదేంటి షర్మిల గారు అన్న ఒక క్వశ్చన్ మార్క్ కూడా చాలామందికి వస్తుంది. బట్ స్టిల్ ఏదై ఏదైనప్పటికీ చక్కగా రాజారెడ్డి గారి ఎంగేజ్మెంట్కి అందరూ రావడం హర్షణీయాంశం అండ్ చాలా సంతోషదాయకం అనమాట. Thank you so much.